హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మజ్బూస్ బిర్యానీ చేస్తున్నాం. కావాల్సిన పదార్థాలు: చికెన్, కడిగి పెట్టుకున్న బియ్యము, మసూరా బియ్యం అండి, chicken masala one spoon, garam masala one spoon, పసుపు హాఫ్ స్పూన్, గ ధనియాల పొడి టూ స్పూన్స్, అల్లం పేస్ట్, బిర్యానీ దినుసులు అండి. అవి బిర్యానీ దినుసులు. మీకు కావాలంటే ఏ ఏ స్పైసెస్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఎర్రగడ్డలు, పచ్చిమి పచ్చిమిరపకాయలు, టమాటా, ఒక నిమ్మకాయ, ఒక ఎర్రగడ్డ అలాగే వేసేయాలండి తర్వాతలో. ఇప్పుడు తయారు చేసుకునే విధానం చూద్దాం. స్టవ్ వెలిగించుకొని సెరవ పెట్టుకోవాలి. సెరవ ఆయిల్ ఆయిల్ వేసుకోవాలి. తగినంత ఆయిల్ వేసుకోవాలి. నెయ్యి కూడా కొంచెం వేసుకోవాలి. నెయ్యి నెయ్యి కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. టేస్ట్ బాగుంటుంది నెయ్యి వేసుకుంటే. బిర్యానీ దినుసులు ఆయిల్ హీట్ అయిందండి. ఆయిల్ నెయ్యి. ఇప్పుడు బిర్యానీ దినుసులు వేసుకోవాలి. చెక్క, లవంగం, బిర్యానీ ఆకు, టేస్టింగ్ సాల్టు, ఎర్రగడ్డలు వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయింది. ఎర్రగడ్డ ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి వేసుకోవాలి.
వేయించుకుందాం.
ఉల్లిపాయలు బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. కలబెట్టుకోవాలి బాగా. గోల్డెన్ బ్రౌన్ కలర్ లెక్క వస్తే బాగా సరిపోతుంది. నిమ్మకాయ, ఒక టమాటా, మీడియం సైజ్ టమాటా, ఒక మీడియం సైజ్ నిమ్మకాయ, మీడియం సైజ్ ఉల్లిపాయ ఒకటి వేసుకోవాలి.
అవి అలా వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. చూడండి, బ్రౌన్ కలర్లో ఏమాత్రం వేగితే చాలు. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకుందాం. తగినంత వేసుకోవాలా, టేస్ట్కి తగ్గట్టుగా. చాలండి ఆ మాత్రం. కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ మాత్రం అయితే చాలండి. ఇప్పుడు పొడులు వేసుకుందాం. అన్నీ వేసేసుకోండి కలిపేసి కాసేపు ఫ్రై చేసుకోవాలి. అలాగే బాగా ఫ్రై అయిందండి. ఇప్పుడు చికెన్ వేసుకుందాం. మజ్బూజ్ బిర్యానీకి చికెన్ ముక్కలు బాగా పెద్దగా ఉంటేనే బాగుంటుంది. బాగా కలబెట్టుకోవాలి అంత కలిసేట్టుగా. ఉప్పు కారం మనం వేసుకున్న పొడులన్నీ కలిసిపోయేట్టుగా కలుపుకోవాలి చికెన్లో. తగినంత ఉప్పు వేసుకోవాలి మన టేస్ట్కి తగ్గట్టు. బాగా కలబెట్టుకోవాలండి. ఉప్పు కారం అంతా కలిసేట్టుగా ముక్కలకి. నిమిషాలు మగ్ నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. మూత పెట్టేద్దాం పెట్టేద్దాం రెండు నిమిషాలు మగ్గనివ్వాలి చికెన్ బాగా. ఇలా రెండు నిమిషాలు చికెన్ బాగా మగ్గాలండి. చికెన్లోంచి ఇలా వాటర్ బయటికి రావాలి. ఇలా వాటర్ వాటర్ వచ్చాయి, వాటర్ బయటికి రావాలి. ఇప్పుడు చికెన్ ఉడకడానికి నీళ్ళు పోసుకుందాం. ఈ చెమ్ముతో రెండు నీళ్ళు రెండు చెమ్ములు బియ్యం తీసుకున్నాం. రెండు చెమ్ములు బియ్యానికి మూడు చెమ్ములు నీళ్ళు సరిపోతాయి. పోసుకుందాం నీళ్ళు.
మూడు చెమ్ములు నీళ్ళు పోసుకున్నాం. చికెన్ బాగా ఉడకనివ్వాలి. ఒక చెమ్ము బియ్యానికి ఒకటిన్నర చెమ్ము నీళ్ళు వేస్తే సరిపోతుంది. అందుకే మేము రెండు చెమ్ములు బియ్యానికి మూడు చెమ్ములు నీళ్ళు తీసుకున్నాం. చికెన్ బాగా ఉడకనివ్వాలి. బాగా నీళ్ళు తెల్లాలి, ఉడకాలి. బాగా ఉడకనిద్దాం మూత వేసి ఫైవ్ మినిట్స్. ఉడికిందండి, బాగా తెల్లుతుంది. మూత తీసుకొని మూత తీసుకొని ఇలా తెల్లాలి. బాగా ఉడికిపోతాయి ముక్కలు. ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు, ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. మళ్ళీ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి దీన్ని. ముక్కలన్నీ బయటికి తీసేయాలి. ముక్కలన్నీ ఒక ప్లేట్లో తీసి పెట్టుకోవాలి. ఎసురు బాగా తెల్లుతుందండి. ఇప్పుడు బియ్యం వేసుకోవాలి. కడిగి పెట్టుకున్న బియ్యము బియ్యం అన్నీ వేసుకున్నామండి. ఇంకా మూత పెట్టుకోవాలి, కాసేపు ఉడకనివ్వాలి. మూత పెట్టేసుకొని ఉడకనిద్దాం. కాసేపు ఉడికిందండి. ఇప్పుడు మూత తీసుకొని కలబెట్టుకుందాం.
నాకురా
ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది
నాకురా
చూడండి. ఇలా నీళ్ళ చెమ్మంతా పోయినాక కాసేపు సిమ్లో పెట్టుకుందాం.
కారం ఉండాలి
మూత వేసేసి సిమ్లో పెట్టుకుందాం. కాసేపు
ఆడ ఉన్నది తీసుకోపో, ఇంకోటి తీసుకోపో.
మూత పెట్టుకుందాం, సిమ్లో పెట్టుకుందాం గ్యాస్.
మూడు ఉన్నాయి ఈడ. నువ్వు ఒకటి తీసుకో.
బాగా పలుకిచ్చాలి.
మోసి
ఉడకబెట్టుకున్న చికెన్ ఇప్పుడు మ్యాగ్నేట్ చేసుకుందాం. స్పూన్ కారం, వన్ స్పూన్ ధనియాల పొడి,
పొడి
ఒక spoon chicken masala, spoon garam masala. Spices మీకు తగినట్టు యాడ్ చేసుకోండి ముందు, ఎందుకంటే ముందే వేసినాం కాబట్టి మాకు తగినట్టు మేము యాడ్ చేసుకున్నాం. సాల్ట్ వేసుకోవాలి, ఒక తగినంత సాల్ట్ వేసుకోవాలి మీ టేస్ట్కి తగ్గట్టు.
తగినంత.
కార్న్ పౌడరు తగినంత వేసుకోవాలి. చికెన్ క్రిస్పీగా వచ్చేదానికి కార్న్ పౌడర్ యాడ్ చేసుకుంటున్నాం.
కలర్ఫుల్గా కనిపించేదని కాస్త కలర్ రెడ్ కలర్ యాడ్ చేస్తున్నాం. ఇంకా చికెన్ అంతా కలిపేసుకోవాలి. మొత్తం పొళ్ళన్నీ కలిసేట్టు కలిపేసుకోవాలి. చికెన్ ఇలా మ్యాగ్నేట్ చేసుకోవాలండి. బాగా కలిపేసుకోవాలి. మొత్తం అన్ని మసాలాలన్నీ కలిసేటట్టు కలుపుకోవాలి. ఇంకా చికెన్ ఫ్రై చేసుకుందాం. అన్నం మూత తీసి చూద్దామండి. అన్నం అయిపోయింది, బాగా పర్ఫెక్ట్గా కుక్ అయింది అన్నం. అన్నం అయిపోయింది. ఇప్పుడు చికెన్ వేయించుకుందాం. చికెన్ ఫ్రై చేసుకుందాం. చికెన్ ఫ్రైకి స్టవ్ పెట్టు స్టవ్ వెలిగించుకొని దానిపైన ప్యాన్ పెట్టుకుందాం. కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నాం. ఇంకా ఆయిల్ బాగా కాగాలి. ఆయిల్ వేడైందండి. ఇంకా చికెన్ వేసుకుందాం. బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్ చికెను. కాసేపు కలబెట్టుకుందామండి. కిందికి మిందికి తిప్పాలి. ఒకే పక్కన ఉంటే ఒక పక్కనే కాలుతాయి కదా. ఇలా అలా తిప్పుకుంటే టూ సైడ్స్ కాలుతాయి. ఇంకొంచెం బాగా కాలనివ్వాలి. చికెన్ బాగా ఫ్రై ఫ్రై అయిపోయిందండి. తీసేసుకుందాం ఆయిల్లోంచి, పక్కన ప్లేట్లోకి తీసుకుందాం. ఇలా ఎర్రగా ఫ్రై అయిపోవాలి చికెను.
అలా ఫ్రై అవ్వాలి, అంతే అండి. ఇప్పుడు మజ్బూజ్లేకి అన్నంలేకి డక్కూస్ రెడీ చేసుకుందామండి. టమాటాలు ఒక నాలుగు పెద్ద సైజు టమాటాలు తీసుకోండి, అన్ని ముక్కలు చేసుకోండి. ఇలా నాలుగు పాయలు తెల్లవాయి వేసుకోండి, వెల్లుల్లి వెల్లుల్లి రెబ్బలు నాలుగు వేసుకోండి. ఉప్పు టేస్ట్ తగ్గట్టు వేసుకోండి తగినంత. నేను ఆల్రెడీ వేసుకున్నాను, కొంచెం వేసుకునే దానికి చూపించాను అంతే. మిక్సీకి మిక్సీకి వేసుకోవాలండి. మెత్తగా పేస్ట్ లాగా కొట్టుకుందాం మిక్సీలో. మిక్సీ గిన్నెలో వేసాను, పేస్ట్ చేసుకుందాం. డక్కూస్తో పాటు పచ్చిమిరపకాయల కారం కూడా చేసుకుందామండి. ఇది కూడా చాలా బాగుంటుంది దాంట్లోకి. పచ్చిమిరపకాయలు మీకు స్పైసెస్ తగ్గట్టు వేసుకోండి, ఎంత తింటారో అంత. కాస్త ఉప్పు, తగినంత ఉప్పు వేసుకుందాం అంతే. ఇది కూడా పేస్ట్ చేసుకుందామండి. ఇది చా ఇదే చాలా బాగుంటుంది, డక్కూస్ కన్నా కూడా కారం చాలా బాగుంటుంది. టమాటాలు ఇలా పేస్ట్ కొట్టుకోవాలండి. చాలా బాగా గ్రైండ్ అయిపోయింది. ఇలా మెత్తగా కొట్టుకోవాలి. ఇంకా పచ్చిమిరపకాయలు కారం కొట్టుకుందాం. పచ్చిమిరపకాయలు కూడా ఇంకా మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. పచ్చిమిరపకాయలు ఇలా పేస్ట్ చేసుకోవాలండి. కారం రెడీ అయిపోయిందండి. ఇంకా డక్కూస్ తర్వాత వేసుకుందాం. డక్కూస్ అంటే టమాటా పేస్ట్ది తర్వాత వేసుకుందాం. దాన్ని డక్కు ఈ పేస్ట్ని తర్వాత వేసుకుందాం. డక్కూస్ తర్వాత వేసుకుందామండి. ఇది చికెన్ డీప్ ఫ్రై చేసుకున్న ఆయిల్. తర్వాత తగినంత తీసుకోండి, ఎక్కువ లేకుండా. నేను ఉన్న ఆయిల్ అంతా వంపేసాను, తర్వాత తగ్గట్టు తీసుకున్నాను. ఇప్పుడు తర్వాత పోపు వేసుకుందాం. తర్వాత గింజలు పోపు దినుసులు వేసుకుందాం. తర్వాత కరివేపాకు వేసుకుందాం. ఉల్లిపాయలు వేసుకుందాం. పొట్టు వచ్చిన ఉల్లిపాయలు ఒక ఐదారు పాయలు తీసుకుందాం. ఒక నాలుగు పచ్చిమిర్చి ఇలా అడ్డంగా కోసుకొని వేసుకుందాం నిలువుగా. పక్కకు బొరవ. కాసేపు ఫ్రై అవనివ్వాలండి. ఒక ఫైవ్ సెకండ్స్ అలా ఫ్రై అవనివ్వండి. కాస్త ఫ్రై అయిందండి. కాస్త పసుపు యాడ్ చేసుకుందాం. లైట్గా పసుపు, ఎక్కువ అవసరం లేదు, లైట్గా వేసుకుందాం. బాగా ఫ్రై అయినాక డక్కుస్ వేసుకుందాం. అందులో టమాటా టమాటా కొట్టుకున్న పేస్ట్ వేసుకుందాం.
లైట్గా వాటర్ యాడ్ చేసుకుందాం. ఇందులోనే ఈ గిన్నెలోనే వేసుకుని యాడ్ చేసుకుందాం లైట్గా. కొన్ని ఎక్కువ వేయకండి, కొన్ని వేసుకుందాం. అలా డక్కూసు ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వండి, బాగా దగ్గర పడాలి. బాగా దగ్గర పడే వరకు ఉడకనివ్వండి డక్కూస్ని. ఫైవ్ మినిట్స్ ఉడికించుకుందాం. అలా ఉడుకుతున్నప్పుడు హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది గరం మసాలా వేసుకుంటే. గరం మసాలా వేసుకున్నాక కాసేపు కలబెట్టుకుందాం. కాసేపు ఇంకా ఫైవ్ మినిట్స్ ఉడికి ఉడకనిచ్చేసి దింపేద్దాం. చూడండి, ఆల్మోస్ట్ ఉడికిపోయింది, అయిపోయిందండి. ఇంకా డక్కూస్ ఇలా ఉడికితే చాలు, చాలా బాగుంటుందండి మజ్బూస్ బిర్యానీ డక్కూస్ పచ్చికారం అండి. కొంచెం కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకున్నా కాసేపు ఉడకనిద్దాం. ఆ ఫ్లేవర్ దాంట్లో కలిస్తే చాలా బాగుంటుంది టేస్ట్. కాసేపు ఉడకనిద్దాం. బాగా ఉడికిపోయిందండి ఇది. ఆఫ్ చేసుకుందాం. ఆఫ్ చేసాం, అయిపోయిందండి మజ్బూస్ బిర్యానీ డక్కూస్ పచ్చికారం. చాలా బాగుంటుందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది కువైట్లో ఎక్కువ చేసుకుంటారు, కువైట్ స్పెషల్. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి ప్లీజ్. మా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి ప్లీజ్. ఓకే, బాయ్, ఉంటానండి.